యూదా గారు చక్కని సువార్త సంరక్షణ విషయంలో చక్కని మాట ఒకటి వ్రాస్తూ ఉన్నారు. అదేమిటి అంటే, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరందరూ కూడా పోరాడాలని యూదా గారు వేడుకొనుచు ఈ యొక్క మాటలు మనకి వ్రాస్తూ ఉన్నారు. ఎందుకు వేడుకొనుచు ఉన్నారు అంటే, రక్షణ సువార్త విషయంలో పలు రకాలైనటువంటి సువార్తలు, అనేక మంది సేవకులు లేదంటే బోధకులు అని చెప్పుకుంటున్నటువంటి కొంతమంది అబద్ధపు బోధకుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి రక్షణ గురించి నేను విశేషాసక్తి గలవాడనై మీకు అందరికీ తెలియపరచాలని ప్రయత్నిస్తూ ఉంటుండగా అనేకమైనటువంటి ఇబ్బందులు, లేదంటే అనేకమైనటువంటి అపనిందలు, అపోహలు, అనేకమైనటువంటి క్రీస్తుని గురించి పలు బోధలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. అటువంటి బోధ విషయంలో మీరందరూ కూడా తగు జాగ్రత్తగా ఉండాలని యూదా గారు చక్కని మాటలు మనకు తెలియపరుస్తున్నారు. ఎందుకు ఆ విధముగా యూదా గారు తెలియపరుస్తూ ఉన్నారంటే, ఆ యూదా పత్రిక 4వ వచనంలోనే చక్కని మాట ఒకటి మనకు రాయబడుతూ ఉంది. ఎందుకనగా ఏలయనగా కొందరు రహస్యముగా చొరబడుచున్నారు.
ఏలయనగా కొందరు రహస్యముగా చొరబడి ఉన్నారు.
చాలండి. ఎందుకు నేను మీకు అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియపరుస్తున్నానంటే, రహస్యముగా కొందరు చొరబడుచు ఉన్నారు. అందుకే ఇందాక నేను వాక్యం చదివించాను. మత్తయి సువార్త 7వ అధ్యాయంలో అబద్ధపు బోధకుల గురించి ఏ విధముగా ఉన్న దాని గురించి చదివారు. ఇది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే, నేను ఈ యొక్క సువార్త విషయంలో అనేక మంది రహస్యముగా చొరబడుచున్నారు. వారు భక్తిహీనులై మన దేవుని కృపను పాడు చేస్తున్నారు, దుర్వినియోగం చేస్తున్నారు. అటువంటి బోధ విషయంలోను, అటువంటి ప్రవక్తల విషయంలోను, అటువంటి బోధకుల విషయంలోను మనము మోసపోకుండా ఉండాలి. ఎందుకంటే మనము వాక్యం నేర్చుకునేటప్పుడు ఏదో ఒక సేవకుడు చెప్పిన మాటలు మనం వింటూ ఉంటాం. నేర్చుకునేటప్పుడు అవి నేర్చుకునేటప్పుడు మనకి అంత అవగాహన లేకపోవచ్చు. కానీ దాని విషయంలో ఏం చేయాలంటే వాక్యాన్ని అనుసరించి మనం నడుచుకోవాలి. కాబట్టి అటువంటి వాక్యం విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి అని యూదా గారు మనకి తెలియపరుస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి బోధ విషయంలో మనందరము కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రహస్యముగా చొరబడుచు ఉన్నారని వాక్య భాగంలో వ్రాయబడి ఉన్నది. దుర్వినియోగపరచుచు వాక్యాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. మనమైతే ఒక ఒరిజినల్ ఒక వస్తువుని తీసుకున్నాం అనుకోండి, అనేకమైనటువంటి డూప్లికేట్ వస్తువులు వస్తూ ఉన్నాయి. ఆ డూప్లికేట్ వస్తువులే ఎలా కనిపిస్తాయంటే చాలా అలంకరణగా ఉంటూ ఉంటాయి, ఒరిజినల్ మించి ఉంటాయి, కానీ అది ఒరిజినల్ కాదు. అలాగే మంచి వాక్యాన్ని బోధించాలని మనం ఆశపడుతూ ఉంటాము. వాక్యాన్ని చెడగొట్టడానికి అనేక మంది అబద్ధపు బోధకులు ఈ లోకంలోనే ఉన్నారు. అటువంటి వారి విషయమై బోధకులమైనటువంటి మనము బహు జాగ్రత్తగా అవగాహన, వాక్యం విషయంలో మంచి అవగాహన చేసుకోవాలని యూదా గారు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నంలో మనము కూడా ఈ వాక్యం విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలని మీకు అందరికీ కూడా నాకు నేను కూడా హెచ్చరించుకుంటూ ఉన్నాను. ఎందుకంటే రహస్యముగా చొరబడుతున్నారు, మనకు తెలియదు. వాళ్ళు ఎప్పుడు ఏ విధంగా మాట్లాడతారో ఏంటనేది మనకు తెలియదు. ఆ రహస్యంగా చొరబడేవారు ఎవరు అనే దాని గురించి మనం చూసుకున్నట్లయితే గలతీ పత్రిక 1వ అధ్యాయము 6వ వచనం చదువుదాం చూడండి.
క్రీస్తు కృపను బట్టి
క్రీస్తు కృపను బట్టి
మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి
మిమ్మును పిలిచిన వారిని పిలిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవు చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది.
విడిచి భిన్నమైన సువార్త మీరెంత త్వరగా నాకు ఆశ్చర్యం.
అది మరి ఒక సువార్త కాదు కానీ క్రీస్తు సువార్తను చెరుపువారు మిమ్ములను కలవరపరుచు వారు కొందరు ఉన్నారు. ఏ సువార్త విషయంలో వాళ్ళు మనల్ని అందరినీ కలవరపరుస్తున్నారట? క్రీస్తు సువార్త విషయంలోనే మనలను కలవరపరుస్తున్నారు. క్రీస్తు సువార్త విషయంలోనే క్రీస్తు సువార్తను చెడగొడుతూ ఉన్నారు. కాబట్టి ఆ సువార్తను చెడగొట్టే వారి విషయంలో మనమందరం కూడా తగు జాగ్రత్తగా ఉండాలి. ఆ సువార్తను చెడగొట్టే వారే రహస్యముగా చొరబడుతూ ఉన్నారని వాక్యము తెలియపరుస్తూ ఉంది. అలాగే మన గలతీ పత్రికలోనే అది 8, 9 వచనం చూసుకున్నట్లయితే, మేము మీకు ప్రకటించిన సువార్త కాక,
మరి ఒక సువార్తను మీకంటే
ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు లేదంటే ఇక్కడ మనకు ఉన్నటువంటి ప్రవక్తలందరూ కూడా రాసినటువంటి సువార్త విషయంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనం ఏం చెప్తుంటే, ప్రకటించిన సువార్త కాక మరి ఒక సువార్త. బైబిల్ గ్రంథంలో ఒక అక్షరము కానీ, సున్నా కానీ, అరసున్నా కానీ మీరు దాన్ని తీసివేయడానికి ఏమాత్రం కూడా తీసివేయకూడదు అని బైబిల్ గ్రంథం చెబుతుంది. కానీ ఇక్కడ ఏమంటున్నారంటే మేము ప్రకటించిన సువార్త కాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన యొక్క దూతయైనను మీకు ప్రకటించిన యెడల అతడు ఏమవుతాడండి? శాపగ్రస్తుడవుతాడు అని వ్రాయబడి ఉంది. కాబట్టి అటువంటి తీవ్రమైనటువంటి పాపం చేస్తున్నారు కొంతమంది. ఆ 8, 9 వచనంలో చూసుకున్నట్లయితే అక్కడ ఎవడైనా సరే శాపగ్రస్తుడు అవుతాడు. దేవుడు మనకు అందించినటువంటి సువార్తను కాక, దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్యమును కాక వేరొక సువార్తను ప్రకటించినట్లయితే, ఆ విధంగా ప్రకటిస్తూ ఉన్నారు ఈ లోకంలో. వారికి కొంతమంది ఏటవుతున్నారంటే బానిసలుగా అవి అదే సత్యమైన సువార్త అని చాలా మంది భ్రమపడుచు తన భక్తి హీనతలోనికి వెళ్ళిపోతున్నారు. అటువంటి వారి విషయమై సేవకులుగా మనం ఏం చేయాలంటే తగు జాగ్రత్తలు తీసుకొని ఆ భక్తి హీనత లోపం లేకుండా మనము వారికి బోధిస్తూ ఉండాలి. అటువంటి వారి విషయమై మనము చాలా విధముగా శ్రమించి వాక్యాన్ని తెలుసుకొని బోధిస్తూ ఉండాలని యూదా గారు మనకి సెలవిస్తూ ఉన్నారు. ఇంకా మనం చదువుకున్నాం, ఎందుకంటే వాళ్ళు ఎలాగ ఉన్నారంటే మత్తయి సువార్త 7వ అధ్యాయంలో మనం చదువుకున్నాం, తోడేలు స్వభావం కలిగి ఉంటున్నారు. వాళ్ళు ఇంటర్నల్గా మనం చూసుకున్నట్లయితే తోడేలు స్వభావం కలిగి ఉంటున్నారు. బయటకైతే వాళ్ళు ఎలాగుంటున్నారండి? గొర్రెల వలె ఉంటున్నారు. వాళ్ళు మనలాగే గొర్రెల వలె కనిపిస్తున్నారు. కానీ వారు అంతర్గత భావాన్ని చూసుకున్నట్లయితే వారి భావము వేరొక విధముగా ఉంది. క్రీస్తు సువార్తను చెడగొట్టు వారి విషయమై వారు ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి సువార్త నేనైనను పరలోకం నుంచి దిగి వచ్చినటువంటి దూత అయినను కూడా మీకు చెప్పిన యెడల దాన్ని మీరు నమ్మకండి, వాడు శాపగ్రస్తుడు అవుతాడు. కాబట్టి అటువంటి వాక్యము విషయంలో, అటువంటి అబద్ధపు బోధకుల విషయంలో మరి మనము తీసుకోవలసినటువంటి కొన్ని జాగ్రత్తలు నేను చెప్పాలని ఆశపడుతున్నాను. ఈ వాక్యము సేవకులుగా మీకు అందరికీ తెలుసు, అని మరొకసారి మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉందాం. యెషయా గ్రంథము,
ధర్మశాస్త్రమును ప్రమాణ వాక్యము విచారించుడి.
ధర్మశాస్త్రమును ప్రమాణ వాక్యమును విచారించుడి, ఈ వాక్య ప్రకారము వారు బోధించని ఎడల వారికి అరుణోదయము కలుగును.
ఈ వాక్య ప్రకారం వారు బోధించని యెడల వారికి అరుణోదయము కలుగదు.
చాలండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అబద్ధపు బోధకుల విషయంలో మనము తీసుకోవలసిన జాగ్రత్తలు ఏముంది అనే దాని గురించి చూసుకున్నట్లయితే యెషయా గారు మనకు తెలియపరుస్తూ ఉన్నారు, ప్రమాణ వాక్యమును విచారించుడి, ప్రమాణ వాక్యమును విచారించుడి అని వ్రాయబడి ఉంది. అయితే మనము కొలత కొలవడానికి మీటర్లలో మనము సూచిస్తాం. అదే ఒకవేళ బరువులు మనము గ్రాములనే సూచిస్తూ ఉంటాం. మరి మన విశ్వాసాన్ని కొలవడానికి మరి దేంట్లో సూచిస్తాం? ఇక్కడ అదే చెప్తున్నారు, ధర్మశాస్త్రమును ప్రమాణ వాక్యమును. ప్రమాణం అంటే కొలత. ప్రమాణం అంటే ఏంటండి? కొలత. మన విశ్వాస విషయంలో మన ప్రమాణం ఏమిటి అంటే వాక్యము. వాక్యమును విచారించుడి, ఈ వాక్య ప్రకారము వారు బోధించిన యెడల వారికి అరుణోదయము కలుగదు. మన నడవడిక అంతటి విషయంలోనూ కూడా, మన నడవడిక అంతటి విషయంలోనూ కూడా దైవ గ్రంథాన్నే మనం ప్రమాణంగా చేసుకోవాలి. వేరొక దానిని మనం ప్రమాణం చేయకూడదు. మన సంఘము నడిపింపు విషయంలో, మన యొక్క పరిచర్య అంతటిలో కూడా మనకు ప్రమాణం ఏమిటండి? బైబిల్ గ్రంథమే, దైవ గ్రంథమే అని యెషయా గారు మనకు సెలవిస్తున్నారు. అటువారు ఇబ్బంది పడుచు ఆకలిగొని దేశ సంచారము చేయుదురు. 21 వచనంలో ఆకలి కొనుచు వారు కోపపడి తమ రాజు పేరును తమ దేవుని పేరును శాపములు పలుకుచు మీద చూతురు అని వాక్యం రాయబడింది. అది ఎవరండి? దైవ సేవకులు కాదండి వాళ్ళు. ఈ మాట చెప్పేది పైనైతే ధర్మశాస్త్రమును అనుసరించి దైవవాక్యమును అనుసరించి మీరు అందరూ నడవాలి. అలా నడవకుండా కొంతమంది బోధకులు దేవుని మీద నిందలు వేస్తూ ఆ ఆకలి కొనుచు వారు కోపపడి తమ రాజు పేరును దేవుని పేరును శాపములుగా పలుకుచు ఉంటూ ఉంటారే, అటువంటి వారు మాత్రము సేవకులు కాదు అని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఎందుకంటే అక్కడ మాట రాయబడుతుంది, వారు ఇబ్బంది పడుచు ఆకలి కొని దేశ సంచారము చేయుదురు. సేవకుడు ఎప్పుడైనా సరే ఆకలి కొనునా అంటే ఆ మాట ఎవరి కోసం అండి? సేవకుల గురించి కాదు, అబద్ధపు బోధకుల గురించే ఇక్కడ వ్రాయబడింది. ఎందుకంటే కీర్తనకారుడు అంటాడు 34వ కీర్తన 10వ వచనంలో, సింహం పిల్లలు లేమి గలవై, మనకందరికీ తెలుసు, సింహం పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదవగా ఉండదు.
ఆకలి కొనును. ఉండదు.
ఏ మేలు కూడా కొంతమంది అనుకుంటే ఏ మేలు కూడా ఉండదట అనుకుంటారు. ఏ మేలు కూడా కొదవగా ఉండదు. అన్ని కూడా ఆయన అనుగ్రహిస్తూ ఉంటాడు. కాబట్టి ఆ 21వ వచనంలో మనం చూసుకున్నట్లయితే అబద్ధపు బోధకులు ఏం చేస్తారట? దేవుని పేరట, దేవుని నామమును, దేవుని యొక్క విషయంలో వారు చేసేటువంటి పనులన్నీ కూడా దేవునికి అవమానకరంగా ఉండేలాగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి వారి మాటలు ఎంతో తేనె వంటివి. ఆ మాటల విషయంలో వాళ్ళు ప్రవర్తించేటువంటి ప్రతి విషయంలో మనం ఆశ్చర్యపోయి వాక్యాన్ని విరుద్ధంగా చెప్పినా సరే అదే కరెక్ట్ అని ఆలోచన చేసి మన భక్తిని హీనతలో, మన భక్తి.
మనము భక్తిహీనతలోకి వెళ్ళిపోతూ ఉంటాం. ప్రియ నా తోటి జతపని వాళ్ళారా, మనము కరెక్ట్గా వాక్యమును బోధిస్తూ ఉన్నప్పుడు విశ్వాసం బలపరిచేటువంటి పని మన ఎడలే ఉంది. ఎవరో వస్తారు, మనం చెప్తాం కానీ మంచి వాక్యం, ఎవరో ఎక్కడి నుంచో వస్తారు, వారు ఏదో చెప్తారు, వాళ్ళ మాట ఆలకిస్తూ ఉంటారు. అటువంటి వారిని మనము ఖండించాలి. అలాగా భక్తిహీనతలోనికి వెళ్లకుండా ఉండడానికి విశ్వాసులకు వాక్యాన్ని అనుసరించి ఇక్కడ అదే రాయబడింది, ధర్మశాస్త్రమును ప్రమాణ వాక్యమును విచారించుడి. మనం ఎప్పుడు కూడా వాక్యము ఎడలే, వాక్యము ఏం చెబుతుందో అన్న దాని గురించి చూసుకున్నట్లయితే దైవ సేవకులైన మనము వాక్యమును వాక్యంతోటే మనం పోల్చుకొని అవగాహన చేసుకొని ఇతరులకు మనం బోధిస్తూ ఉన్నట్లయితే మన ద్వారా అనేక మంది దేవుని యొక్క సన్నిధానంలో ఉంటారు. అబద్ధపు బోధకులు ఆ యొక్క బోధ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే సంఘము నడిపింపు, సంఘ పరిచర్య అంతట్లో కూడా దైవవాక్యమే మనకి ప్రమాణము. మన నడవడికి అంతటి విషయంలో కూడా దైవవాక్యాన్ని మనము ప్రమాణంగా చూసుకోవాలని వాక్య భాగము మనకు సెలవిస్తూ ఉంది. రెండో తిమోతి పత్రిక ఒకసారి చూద్దాం చూడండి, నేను త్వరగా చెప్తాను. రెండో తిమోతి పత్రిక 3వ అధ్యాయము 15 నుంచి కొన్ని మాటలు చదువుకుందాం.
రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటావో ఆ సంగతి తెలుసుకుని వాటి యందు నిలకడగా ఉండుము.
చాలండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇందాక మనం చదువుకున్నాం, ప్రమాణ వాక్యమును దైవవాక్యమును మనం ప్రమాణంగా చేసుకోవాలి. ఆ వాక్యం ద్వారా నేర్చుకున్నటువంటి ఆ వాక్యం ఎడల వాటి యందు మనము నిలకడగా ఉండాలి.
నిలకడగా ఉండు.
వాటి యందు మనము నిలకడగా ఉండాలి. 16 వచనం చూసుకున్నట్లయితే దైవజనులు సన్నద్ధులై ప్రతి సత్కార్యములకు పూర్ణముగా సిద్ధపడి ఉండవలెను.
ప్రతి సత్కార్యమునకు పూర్వం సిద్ధపడి
సేవకుడిగా మనం ఏం చేయాలంటే వాక్యమును వాక్యము ఎడల, వాక్యము యందు, వాక్యముతో మనం ఎలాగ ఉండాలండి? నిలకడగా ఉండాలి. రెండవదిగా పూర్ణముగా సిద్ధపడి ఉండాలి. మూడో మాట కూడా చూసుకుందాం చూడండి. దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనమును దైవావేశ ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పును దిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది.
ఖండించుటకును
మనము ఎప్పుడైతే దైవవాక్యాన్ని ఆధారంగా చేసుకొని మనము ప్రకటిస్తూ ఉన్నామో, ఎప్పుడైతే మన జీవితం మన నడవడిక అంతటిలో కూడా దైవ గ్రంథమే ప్రమాణమని మనము నమ్ముచూ ఉంటామో, ఎప్పుడైతే మన సంఘము నడిపింపు మన పరిచర్య అంతా కూడా దైవవాక్యంతో ప్రమాణంగా తీసుకొని మనం నడిపిస్తూ ఉంటామో, అప్పుడు మనం ఏ విధంగా ఉంటామంటే తప్పును దిద్దుటకును, ఖండించుటకును, ఉపదేశించుటకును, నీతి యందు శిక్ష చేయుటకును వానికి ప్రయోజనకరమై ఉన్నది. అటువంటి ప్రయోజనకరమైనటువంటి వాక్యం విషయంలో మనము తగు జాగ్రత్తలు తీసుకుంటూ వాక్యాన్ని బోధిస్తూ ఉండాలి. అలా బోధించిన ఎడల మనలను బట్టి అనేక మంది కూడా ఆ తప్పుడు బోధలనే వాళ్ళు ఒప్పుగా అనుకుంటారు. కాబట్టి ప్రమాణ వాక్యాన్ని మనము రూఢిగా మనము నమ్మాలి. ప్రమాణ వాక్యముని మనము బోధిస్తూ ఉండాలి. ఇంకో మాట చూసుకుందాం చూడండి, 2 యోహాను పత్రిక 10-11 వచనాలు. ఎవడైనను ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చిన యెడల వానిని మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని వానితో చెప్పను వద్దు. చాలమ్మా. ఎవరైనా సరే క్రీస్తుకు భిన్నమైన బోధను ఎవరైనా మన దగ్గరికి వచ్చి చెప్పినప్పుడు వారికి మనము శుభమని చెప్పకూడదట. వారికి మనము వారిని మన ఇంటికి చేర్చుకోకూడదని దైవ గ్రంథం చెబుతుంది. కారణం ఏమిటంటే రక్షణ పొందినవాడు కాదు. రక్షణ పొందిన వ్యక్తి అయితే దేవునికి వ్యతిరేకముగా మాట్లాడడు. దేవుని సేవకుడు అసలే కాదు. వాడు ఎలాంటి వాడంటే వేషధారి. ఎలాంటి వారండి?
వేషధారి.
వేషధారి. వేషధారి మాటలు మనము నమ్మకూడదు. అలాగే మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు అయితే ఇటువంటి వారి విషయంలో మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అని మనం మూడో మాటలో చూసుకున్నట్లయితే క్రీస్తును పోలి నడుచుకోనిడి అని వ్రాయబడి ఉంది. క్రీస్తును పోలి నడుచుకోవాలి. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో మనకి కొన్ని మాటలు కనిపిస్తున్నాయి. ఆ మాటలన్నిటినీ కూడా మనము వాటిని పోలి నడుచుకోవాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రార్థన విషయంలోను, ఉపవాసం విషయంలోను, ధనార్జన విషయంలోను మనకు వ్రాయబడి ఉంది. ఈ లోకంలో జీవిస్తున్నామా, దేవుని యొక్క ప్రణాళిక ప్రకారంగా జీవిస్తున్నామా అనే వాటి విషయంలో మనము ఎప్పటికప్పుడు పోలికగా చూసుకుంటూ ఉండాలి. ఆ పోలిక చూసుకుంటూ ఉన్నప్పుడు మనము ఎవరైనా సరే అయితే, అది మీరు అవనివ్వండి, నేను అవనివ్వండి, తప్పిదం జరుగుతూ ఉన్నప్పుడు వాక్యమును వాక్యంతో పోల్చుకొని మనము మన పరిచర్యను సరిదిద్దుకుంటూ ఉండాలి. రక్షణ అనేది ఎలాంటిదంటే నిరంతరం కూడా కృషి చేయాలి. మనకి రక్షణ ఆనందము కావాలంటే నిరంతరము కూడా కృషి చేయాలి. ఒకసారి మనం హృదయంలో ఒప్పుకొని యేసు ప్రభు అని ఒప్పుకొని నీ నోటితో ఒప్పుకొని నీవు ఆ విధముగా నమ్మినట్లయితే నీవు రక్షింపబడతావని రాయబడి ఉంది. రైటే. కానీ రక్షణ అయితే ఉంటుంది, కానీ రక్షణ ఆనందము కావాలి అంటే ఎప్పటికప్పుడు మనము మననం చేసుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు మన వాక్యాన్ని ఒకదానితో ఒకటి పోల్చుకుంటూ చూడాలి. కాబట్టి ఇక్కడ అటువంటి అబద్ధపు బోధకుల విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనం చూసుకున్నట్లయితే ఈ ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 5వ వచనంలో మనకి క్రీస్తును పోలి నడుచుకొనుడి అని
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండుడి.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కూడా.
మీరును కలిగి ఉండుడి.
యేసుక్రీస్తు ప్రభు వారు ఎటువంటి మనసుతో ఉన్నారో, పౌలు గారు ఎటువంటి మనసుతో వాక్యాన్ని బోధించారో అటువంటి మనసు మనము కూడా కలిగి ఉండాలి. ఏటేటి విషయంలో క్రీస్తు యేసు కలిగిన ఆ మనస్సు ఏటేటి విషయంలో మనం పోలికలు ఉంచుకోవాలో చూసుకున్నట్లయితే మత్తయి సువార్త 6వ అధ్యాయం రండి, అందరికీ తెలిసిన విషయంలో మత్తయి సువార్త 6వ అధ్యాయం 5వ విషయంలో ప్రార్థన గురించి మనకి చదివిస్తూ ఉన్నారు. కొంతమంది వేషధారుల వలె ప్రార్థన చేస్తూ ఉంటారట. అమాయక ప్రజలను వారి యొక్క మాటలలో, వారి యొక్క నడవడికలో రప్పించుకోవడానికి వేషధారుల వలె ప్రార్థన చేస్తూ ఉంటారు. చదువుతామండి అయితే 6వ అధ్యాయము 5వ వచనం.
మనుషులకు కనబడవలెనని వారి ఎదుట
మనుషులకు కనబడవలనని వారి ఎదుట.
చేయకుండా జాగ్రత్త పడుడి. లేని యెడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు.
సరే, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వీరు ప్రార్థన విషయంలో
మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు
వేషధారుల వలె ఉండవద్దు,
మనుషులకు కనబడవలెనని సమాజ మందిరంలోను వీధి మూలలోను నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము.
మనుషులకు కనబడవలని సభాస మందిరములలో వీధుల మూలలలోను నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
అబద్ధపు ప్రవక్తలు అభ్యంతరపరిచేటువంటి సువార్తను పెడదారిని పెట్టేటువంటి విషయంలో వాళ్ళు ఏం చేస్తారంటే వేషధారుల వలె ప్రార్థన చేస్తూ ఉంటారు. వారి వలె మనము ఎవరు ఉండకూడదు. మన సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు కూడా మనం దాన్ని బోధిస్తూ ఉండాలి. అలాగే చూసుకున్నట్లయితే ఉపవాస విషయంలో కూడా వాళ్ళు అలాగే చేస్తూ ఉంటారు. ధనం విషయంలో కూడా వాళ్ళు అలాగే చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వారి విషయంలో మనము దేవుని పక్షంలో ఉన్నామా లేదంటే లోకం యొక్క పక్షంలో ఉన్నామా అనే దాని గురించి గ్రహించుకోవాలంటే వాక్యాన్ని వాక్యంతో మనం ముడిపెట్టుకొని, వాక్యాన్ని వాక్యంతో రోమపత్రికలో మనం చెప్తూ ఉంటాడు. ఆ ప్రశ్న అక్కడే ఉంటుంది, సమాధానం కూడా. మనం కొంతమంది ఏం చేస్తారంటే ప్రశ్న చదువుతారు, అది తప్పని చెప్తారు. అక్కడే వాక్యం మనం చూసుకున్నట్లయితే దానికి సమాధానం కూడా కనిపిస్తూ ఉంటది. వాక్యాన్ని వాక్యంతో మనము సమాధాన పరుచుకోవాలి. వాక్యాన్ని వాక్యంతో మనం ముడిపెట్టుకొని మనము బోధిస్తూ ఉన్నట్లయితే అటువంటి తప్పిదములు మరి ఎవరిలో కూడా జరగకుండా ఉంటాయి. అటువంటి వాక్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకే అంటున్నాడు యూదా గారు అంటున్నారు, అటువంటి వాక్యం విషయంలో మీరు తగు జాగ్రత్తగా ఉండండి. విశేషాసక్తి గలవాడినై నేను చెప్పాలనుకుంటూ ఉన్నాను. రహస్యముగా అనేక మంది అబద్ధపు బోధకులు వచ్చి వాటిని వెల్లడిపరుస్తూ ఉన్నారు. ఆ అబద్ధపు వాక్యము వలన, ఆ అబద్ధపు బోధకుల వలన దేవునికి, దేవుని నామాన్ని పేరట చెడ్డగా ఈ లోకంలో అనేక మంది మాట్లాడుతూ ఉన్నారు. అటువంటి వారి విషయంలో మీరందరూ కూడా ఏం చేయాలంటే ఏక మనసు గలవారే, ఏక మనసు గలవారే వాటి కోసం మనం పోరాడుచూ ఉండాలని దైవ గ్రంథము మనకు సెలవిస్తూ ఉంది. అలాగే క్రీస్తు మనసు కలిగి ఉండాలి. ఇంకో దగ్గర చూసుకున్నట్లయితే గలతీ పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం చూసుకున్నట్లయితే పౌలు మనకు మాదిరిగా ఏ విధముగా అయితే అన్ని క్రియలు చేశారో, పౌలు గారు ఏ విధముగా క్రీస్తును పోలి నడుచుకున్నారో మనము కూడా పౌలు గారిని పోలికగా, పౌలు గారిని మాదిరి అయి మనము నడుచుకోవాలని బైబిల్ గ్రంథము సెలవిస్తూ ఉంది. కనుక మనం ఏం చేయాలంటే ప్రభువుపై ఆధారపడి జీవించాలి. సమస్తము కూడా ప్రభువేనని మనం ఎరగాలి. ఆ సమస్తం ఏమిటి అంటే జ్ఞానము విషయంలోను, నీతి విషయంలోను, పరిశుద్ధత విషయంలోను, విమోచన విషయంలోను ప్రభువే మనకు ఆధారము. ప్రభువు తప్ప, దైవ గ్రంథము తప్ప, వాక్యము తప్ప మరి ఏది కూడా మనకు ఆధారము కాదు. ప్రభువారే చెప్తున్నారు, అబద్ధపు బోధకులు లోకానికి వస్తారు, నేనే క్రీస్తుని చెప్తారు. అటువంటి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారు మనలను నాశనం చేయడానికి, వారు మనలను ఆ పరలోక రాజ్యానికి వెళ్ళకుండా నిత్య నాశనానికి పంపించడానికి ఈ లోకనాథులు అంటే ఈ సాతాను యొక్క సంబంధులు ఏం చేస్తూ ఉంటారంటే కలవరపరుస్తూ ఉంటారు, మనుషులను అటు ఇటు భయపెడుతూ ఉంటారు. అటువంటి అబద్ధపు బోధల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని దైవ గ్రంథము స్పష్టంగా మనకు సెలవిస్తూ ఉంది. ఎందుకంటే వాక్యమును వాక్యముతోటే పోల్చి చూసుకోవాలి. ఒకవేళ మనకి ఏదైనా సరే తెలియదు అనుకోండి, మనకంటే సీనియర్ పాస్టర్ గారు ఉంటారు, వారిని అడిగి మనం తెలుసుకొని అప్పుడు మనం బోధించాలి. అబద్ధపు బోధకుల విషయంలో వాక్యాన్ని వాక్యంతోటే పోల్చి చూసుకోవాలి. ప్రమాణ వాక్యమును మన జీవితాంతం కూడా ఆ వాక్యమే మనకి ప్రమాణముగా ఉంచుకోవాలి. చాలా మంది బోధిస్తూ ఉన్నారు యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రితో సమానము కాదు, యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడు కాదు, ఒక మానవుని యొక్క కుమారుడు, మనిషి కుమారుడు అని చెప్తూ ఉంటారు. చాలా మంది చెప్తూ ఉంటారు ఆయన దేవుడు కాదు అని. దేవుడు కాదని చెప్పడానికి వాక్యమును వాక్యంతో పోల్చుకుంటే ఆది కాండంలోనే మనకు రాయబడి ఉంది. ఆదామును సృష్టించేటప్పుడు చెప్తారు, వారు ఎలా ఉండాలి, ఎవరు పోలికగా ఉండాలి, వాళ్ళు నా పోలిక అన్నాడా లేకపోతే మన పోలిక అన్నాడా? మన పోలిక చొప్పున. అంటే అక్కడ ఎవరున్నారండి? ఇద్దరికంటే ఇంకెక్కువ, ఒకరికంటే ఎక్కువ ఉన్నారు కదా. అప్పుడే యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మనుష్య కుమారుడు, ఈ లోకానికి వచ్చింది, ఆయన దేవుడు కాదు అని చాలా మంది బోధిస్తూ ఉన్నారు. ఒక క్రీస్తు కోసం అవనివ్వండి, లేదంటే మన పరిశుద్ధ దినముగా ఆచరిస్తున్నటువంటి ఆదివారం విషయంలో కూడా కొంతమంది అబద్ధముగా చెబుతూ ఉన్నారు. అలాంటి వారి విషయంలో చూసుకున్నట్లయితే మనము వాక్యాన్ని వాక్యంతో పోల్చుకొని చూసుకోవాలి. కాబట్టి అటువంటి మోసకరమైనటువంటి బోధకుల విషయంలోనూ ప్రవక్తల విషయంలోనూ తగు జాగ్రత్తగా ఉండాలని యూదా గారు ఏం చేస్తున్నాడంటే విశేషాసక్తి కలవాడిగా ఎంతో ఆసక్తితో ఈ విషయాన్ని మీకు చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ప్రయత్నంలో కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. మంచి విషయం చెప్పడానికి చెప్పేటప్పుడు ఎంతో మంది ఆటంకపరుస్తూ ఉంటారు. అదే చెడు కార్యం చేయడానికైతే ఎంతో మంది సహకరిస్తూ ఉంటారు. మంచిని ప్రోత్సహించరు, చెడుని ఎక్కువ ప్రోత్సహిస్తారు. కాబట్టి అటు మంచిని ప్రోత్సహించే వారి విషయంలో మనము ఏ విధంగా ఉన్నా పర్వాలేదు, కానీ చెడును ప్రోత్సహించే వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని వాక్యము మనకు సెలవిస్తుంది. అయితే యిర్మీయా గ్రంథము 23 అధ్యాయము తీయొద్దులండి. అందులో మోసం 10వ అధ్యాయం నుంచి 10వ వచనం నుంచి 40 వచనం వరకు చూసుకున్నట్లయితే ఆ మోసకరమైనటువంటి ప్రవక్తలు ఏ విధంగా ఉంటారు, మోసకరమైనటువంటి అబద్ధపు బోధకులు ఏ విధంగా ఉంటారు అనే దాని గురించి మనకి స్పష్టంగా రాయబడి ఉంది. అది నేను మాటలతో చెప్పి నేను ముగిస్తాను. మీరు ఇంటి దగ్గర చూడండి. యెషయా గ్రంథము 23 అధ్యాయము 10 నుంచి 40 వచనాలు కూడా మీరు ఇంటి దగ్గర చదువుకున్నట్లయితే ఆ మోసకరమైనటువంటి అబద్ధపు బోధకులు ఎవరు, వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అని దాని గురించి వ్రాయబడి ఉంది. దేవుని మాటలట వాళ్ళు అబద్ధ బోధకులు దేవుని యొక్క మాటను లక్ష్య పెట్టరు, వాక్యాన్ని వాళ్ళు విశదీకరించరు. వాక్యంలో ఒకలాగుంటే వాళ్ళు వేరొక విధంగా బోధిస్తూ ఉంటారు. తమ హృదయ ఆలోచన బట్టి ప్రవచనము చెప్పుచు ప్రజలను భ్రమ పెట్టుదురు. ఒక వాక్యం ఉన్నప్పుడు వారి అవగాహన వారికి ఏది ఉందో మనసులో దాని ప్రకారంగా నడుస్తారు తప్ప వాక్యానుసారంగా వాళ్ళు ఉండరు. తమ హృదయ ఆలోచన బట్టి ప్రవచనము చెప్పుచు ప్రజలను భ్రమ పెట్టెదరు. దేవుని సంకల్పమునకు వ్యతిరేకముగా మాట్లాడుచూ ఉంటారు. ఇలా చూస్తున్నట్లయితే చాలా రాయబడి ఉన్నాయి. అటువంటి దేవుని యొక్క వాక్యమును వ్యతిరేకముగా ప్రవచించే వారి విషయంలో మనమందరము కూడా ఏక మనసు కలవారై ఉండి వాటి విషయంలో తగు జాగ్రత్తలుగా ఉంటూ అనేకమైనటువంటి వాక్యాల ద్వారా మనలను మనము బలపరుచుకొని విశ్వాసులను కూడా మనము బలపరచాలి. మనతో పాటుగా వాళ్ళు కూడా దైవరాజ్యంలో దేవుని సన్నిధిలో మనతో పాటుగా వాళ్ళు ఉండాలి. దానికి మూల కారణము బోధకులమైనటువంటి మనమే. మనము సక్రమంగా నేర్చుకొని వారికి బోధించినట్లయితే రాని విషయాలు తెలుసుకొని మనం బోధించినట్లయితే, వాక్యాన్ని వాక్యంతో పోల్చుకొని మనం చూసుకున్నట్లయితే బోధించిన సేవకుడికి ఆశీర్వాదములు, విన్నవారికి కూడా ఆశీర్వాదములు. ఒకవేళ ఏదైనా తెలియకపోతే దేవుణ్ణి మనం అడిగి తెలుసుకోవాలి. కాబట్టి ఈ యూదా రాసినటువంటి పత్రిక ప్రకారంగా చూసుకున్నట్లయితే ఈ అబద్ధపు బోధకుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇందాక చిన్న ఉదాహరణ చెప్పుకున్నాం. ఒరిజినల్ ఫోన్ చూసినట్లయితే ఏదైనా సరే దేవుడిచ్చిన దానికంటే ఆ డూప్లికేట్ వచ్చే ఒరిజినల్ చూసుకున్నట్లయితే, డూప్లికేట్ని కూడా చూసుకున్నట్లయితే డూప్లికేటే ఆకర్షణీయంగా ఉంటుంది. అటువంటి బోధ విషయంలో మనమందరం కూడా ఏ విధంగా ఉండాలండి? ఏక మనస్సు కలిగి ఏక తాత్పర్యంతో మనమందరం కూడా దేవుని యొక్క సువార్త విషయంలోను సువార్త సంరక్షణ విషయంలోను పాటుపడుచు ఇంకను కూడా అనేక మందిని దేవుని యొక్క మందిరంలోనికి, దేవుని యొక్క సంఘంలోనికి తీసుకొని రావడానికి దేవుడు మనల్ని ఒక ఆయుధముగా వాడుకున్నాడు. కాబట్టి మనము సక్రమంగా ఉండి వాళ్ళందరూ కూడా ప్రభు యొద్దకు తీసుకొని రావాలని చెబుతూ, నాకంటే పెద్దవారు ఇక్కడ ఉన్నా సరే ఎంతో ఓపికగా నేను చెప్పిన మాటలు శ్రద్ధగా విన్నందుకు మీకును, అలాగే అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, ఈ ఫెలోషిప్ని ఏర్పాటు చేసినటువంటి ఆ సేవకులు విజయ్ కుమార్ గారికి, అలాగే సేవకులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఇంతటితో వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. వందనాలు.